ఈ 6 వస్తువులు మన ఇంట్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పటికీ తీసుకురాకూడదు, ఎవరి దగ్గర తీసుకోకూడదు. అట్లా తీసుకుంటే డబ్బు ఎప్పటికీ రాదు, చచ్చినాది రాదు. ఎంత కష్టపడినా, ఎంత మొత్తుకున్నా, ఎన్ని రకాలుగా ట్రై చేసినా డబ్బు రాదు. అందుకని ఈ 6 వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రాకూడదు, ఎవరి దగ్గర తీసుకోకూడదు. అయితే 6 వస్తువులు ఏంటి, అట్లాగే మనం కొన్ని చేయకూడని పనులు, అవన్నీ తెలుసుకుందాం. Welcome to Suresh law of attraction. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, HooponoponoPono ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయితే ఆ తీసుకోకూడని 6 వస్తువులు మన ఇంట్లోకి తీసుకురాకూడని వస్తువులు మనం కూడా తీసుకోకూడదు ఎప్పటికీ. ఆ ఇంపార్టెంట్, చాలా విలువైన మ్యాటర్ ఇది, చాలా చాలా ముఖ్యమైన సమాచారం. మీరు ప్రతి ఒక్కరు గ్రోత్ అవ్వాలి, డబ్బు సులభంగా రావాలి, మీకు నెగిటివ్ ఎనర్జీ అంటకూడదు, ఎట్టి పరిస్థితుల్లో మీకు నెగిటివ్స్ ఎప్పటికీ రాకూడదు, మీరు హై లెవెల్లో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ పాటించండి. 6 తెలుసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చాలా మంది ఏంటంటే మనం తెలుసో తెలియకుండానో వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటా ఉంటాం. చనిపోయిన వాళ్ళు ఉంటారు మన ఇంట్లో, వారు లేరు కదా, వెళ్ళిపోయారు కదా అని వారి వస్తువులు వాడుతూ ఉంటారు, లేకపోతే వాళ్ళ వస్తువులు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఒక ఫోటో వరకు ఓకే, కానీ వాళ్ళు వాడిన వస్తువులు, బట్టలు కానీ వాళ్ళు వాడిన ఇంకేది కూడా ఇంట్లో ఉంచకూడదు. కొంతమంది చాలా ఇష్టంగా మనసులో వాళ్ళ పట్ల విపరీతమైన ప్రేమ ఉండటం ద్వారా వారి విగ్రహాన్ని తయారు చేసి ఆ సోఫా పక్కన పెట్టుకుంటారు. వాళ్ళతో పాటు మాతో పాటే ఇంట్లో ఉన్నారని మేము నమ్మాలి, మాకు తన ఆకారం ఆ రూపం ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి అని చాలా ప్రేమతో ఆ విధంగా వాళ్ళు పెట్టుకుంటారు. అయితే ఈ భూమి అనే గ్రహాన్ని, ఈ భూమి అనే ఈ గ్రహాన్ని వదిలిపెట్టేసి ఆ మనిషి ఆత్మ వెళ్ళిపోయింది. ఈ భూమి నుంచి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత లేని వ్యక్తిని ఉన్నట్టుగా ఫీల్ అయ్యి మన ఇంట్లో ఆ ఫోటో ఆకారాన్ని పెద్దగా ఆ ప్రతిమను తయారు చేసి ఆ విగ్రహాన్ని పెట్టుకుంటారు, కూర్చున్నట్టుగా అక్కడే, లేకపోతే ఒక టీపా మీద పెట్టుకుని మాతో పాటే ఉన్నారు ఈ హాల్లో ఇంట్లో అన్నట్టుగా వాళ్ళు మర్చిపోలేక ఆ ప్రేమ వల్ల పెట్టుకుంటారు. కానీ దాని నుంచి నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది, చాలా ఇబ్బందులు పడతారు. అలాగే వాడేసిన బట్టలు కానీ వారి చెప్పులు కానీ వారి గుర్తుగా మిగతా ఏమీ కూడా ఇంట్లో ఉంచకూడదు. కొంతమంది వారి పొలాల దగ్గర వారి పేరుతో ఒక ఫోటో తయారు చేసి దూరంగా పెడతారు, అట్లా వరకు ఓకే. కానీ ఇంట్లో మీరు జీవించి ఉన్న వాళ్ళ మధ్య జీవించలేని వ్యక్తిని జీవించి ఉన్నట్టుగా, ఈ గ్రహాన్ని వదిలిపెట్టి ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వ్యక్తిని ఉన్నారు అని నమ్మించటం అంటే నెగిటివ్ని ఆహ్వానించటమే.
మొత్తం నెగిటివ్ అయిపోద్ది అనమాట. సంపద రాదు, డబ్బు రాదు, ఏ పనులు పూర్తవు. ఇలా చేయకూడదు. అంటే ఎనర్జీని పోగొట్టుకుంటారు. పాజిటివ్ ఎనర్జీని మీరే స్వయంగా పోగొట్టుకుంటారు. చనిపోయిన వ్యక్తి అంటే ఏంటి? లేరు, నిజమది, ఇది వాస్తవం. లేని వ్యక్తిని ఉన్నారు అంటున్నామంటే ఏంటి? నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తున్నట్టు. లేని దాన్ని ఉన్నట్టుగా నెగిటివ్ ఎనర్జీని ఆ ఇంట్లో మనమే ఏర్పాటు చేసినట్టు అవుతుంది అనమాట. అది చాలా ముఖ్యమైన విషయం. అంటే ఆ విగ్రహాలు బయట పొలాల దగ్గర, ఎక్కడ గ్రౌండ్ దగ్గర వాళ్ళు ప్రత్యేకంగా సొంత స్థలంలో పెట్టుకుంటారు. అది ఇల్లు కాదు కాబట్టి అక్కడ వరకు ఓకే. ఇక్కడ ఈ నివాసం జీవించి బతికి ఉన్నవాడు ఆరోగ్యంగా జీవించాలి, డబ్బును పొందాలి, అన్ని పొందాలి, హ్యాపీగా ఉండాలి. ఆ ఫోటో చూడంగానే ఫస్ట్ వీళ్ళకి చాలా బాధ వేస్తుంది. మాతో ఇలా తిరిగారు, ఇంట్లో ఉన్నారు అన్నది గుర్తొచ్చేస్తా ఉంటుంది. గుర్తొచ్చేసి ఏం చేస్తారు వీళ్ళు? వెంటనే సాడ్ గా బాధపడుతూ ఉంటారు. చూడంగానే ఆ ఫోటో మీద చేయి వేసి లో ఎనర్జీని విడుదల చేస్తుంటారు. అంటే డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు. ఒక్కొక్కరైతే ఏడుస్తూ ఉంటారు ఆ ఫోటో దగ్గర. అప్పుడు ఏమవుతుంది? ఆ విగ్రహం దగ్గర ఆ వస్తువులు చూడగానే కూడా ఆ హ్యాపీనెస్ అంతా పోతుంది. అంటే సాడ్నెస్ వస్తుంది, బాధ వస్తుంది. ఎప్పుడు రోజు బాధపడుతున్నారు అనుకోండి చూసినప్పుడల్లా, అప్పుడు మీరేం ఆహ్వానిస్తున్నారు? నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తున్నారు. తద్వారా ఆ ఫ్యామిలీ అంతా కూడా బర్డెన్ పడుతూ ఉంటారు. డబ్బు పరంగా, అనారోగ్యాల పరంగా పాలవుతుంటారు. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మనమే స్వయంగా డిప్రెషన్ కి రోజు ఆ విగ్రహాన్ని చూసి, అతని వస్తువులు, ఆమె వస్తువులు చూసి ఆ ప్రేమ తట్టుకోలేక వాటిని నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానిస్తూ ఉంటారు. తద్వారా పాజిటివ్ ఎప్పటికీ ఉండదు అక్కడ. అంటే ఈ ఇల్లు పవిత్రంగా ఉండాలి, పాజిటివ్ గా ఉండాలంటే అది చేయకూడని పని. ఇంకా చాలా మంది చూడండి, ఎక్కువగా అన్న వేసుకున్న చెప్పులు, తమ్ముడు వేసుకున్న చెప్పులు, లేదా అక్క వేసుకున్న చెప్పులు, బూట్లు, సాక్స్లు వేరే వాళ్ళు వాడుతుంటారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఒకరు వేసుకున్న చెప్పులు, ఒకరు వేసుకున్న బూట్లు, సాక్సులు మరొకరు ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదు. వారు ఎక్కడెక్కడో తిరిగి వస్తారు, ఎక్కడికెక్కడికో వెళ్ళొస్తారు. అవన్నీ మీరు వేసుకున్నప్పుడు ఆ వ్యక్తికి, వేసుకున్న వ్యక్తికి మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ అంటుకుంటుంది అనమాట. సాక్స్లే గాని, బట్టలే గాని, ఆ చెప్పులు ఏవి కూడా ఒకరు వాడిని ఒకరు వేసుకెళ్లి ఎక్కడికో ఎక్కడికో తిరిగి వచ్చిన తర్వాత అది యూజ్ చేయకూడదు. కొత్తవి కొనుక్కొచ్చి మీకు ఇస్తే గిఫ్ట్ గా తీసుకోవచ్చు. అన్న ఇచ్చినా, తమ్ముడు ఇచ్చినా, అమ్మ ఇచ్చినా, తండ్రి ఇచ్చినా, ఎవరిచ్చినా సరే. కానీ పాతవి ఎట్టి పరిస్థితుల్లో మీరు యూజ్ చేయకూడదు. అప్పుడు ఏమవుతుంది? నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. మొత్తం ఆ ఇల్లంతా ఆ వ్యక్తికి నెగిటివ్ ఎనర్జీ అంటుకుంటుంది. తద్వారా బాగోదు, హెల్త్ బాగోదు, పాజిటివ్ అంతా బ్రేక్ అయిపోతుంది. మీరే స్వయంగా కూర్చున్న కొమ్మలు నరుకున్నట్టు అవుద్ది అనమాట. అలా చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ గా లాస్ అవుతారు. ఏది కోరుకున్నా అవ్వదు, ప్రతిదీ కూడా రివర్స్ అవుతుంది. తర్వాత అంతేకాదు, అప్పటి వరకు లేని దరిద్రం కూడా చుట్టుముడుతుంది అనమాట. చూడండి, ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు చెప్పులు పోయినాయి అంటే హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. ఎందుకని? ఆ రోజుతో ఆ దరిద్రాన్ని, వాళ్ళకున్న నెగిటివ్ మొత్తాన్ని వేరేవాడు వేసుకెళ్ళిపోయినట్లు లెక్క అనమాట. వేరేవాడు మూట కట్టుకుని తీసుకెళ్ళిపోయినట్లు లెక్క. అవి ఎంత ఖరీదైనా సరే టెంపుల్ దగ్గర మీరు వెళ్ళినప్పుడు చెప్పులు పోయినా బూట్లు పోయినా బాధపడకూడదు. ఆ రోజుతో మీకు పట్టిన దరిద్రం అంతా వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయినట్టు. చాలా మంది గొడవ పెడుతుంటారు, గోల చేస్తుంటారు, బాధపడుతుంటారు. అంటే నా దరిద్రం ఇంకా నా దగ్గరే ఉండకుండా పోయిందేంటని అర్థం అనమాట. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో బాధపడకూడదు, హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకని? టెంపుల్ దగ్గర అలా సంకేతం అనమాట. ఆ రోజుతో నీ దరిద్రం అంతా పోయిందని అర్థం. ఒకవేళ టెంపుల్ దగ్గర చెప్పులు పోయినా బూట్లు పోయినా సరే బాధపడకండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. తర్వాత ఉప్పు అనేది చాలా మంది మన ఇళ్లల్లో ఒక కప్పు ఉప్పు ఇవ్వండి అని బయట అడిగి తీసుకుంటారు. అస్సలు తీసుకోకూడదు, ఇవ్వకూడదు కూడా ఇవ్వకూడదు. ఉప్పు ఒకటి అరువు ఇవ్వకూడదు, అరువు తీసుకోకూడదు. చాలా మంది ఏం చేస్తారు, గిన్నె కింద పెట్టేశానండి, ఆమె పోసింది, నేను కింద పెట్టిన చేత్తో పట్టుకోకుండా నేను తర్వాత తీసుకున్నాను, అలా కూడా చేయకూడదు. అసలు వేరే వాళ్ళ ఇంట్లో నుంచి ఉప్పు మనం తెచ్చుకోకూడదు. ఎందుకని? వారింట్లో ఉన్న నెగిటివ్ ఉప్పులోకి వెళ్తుంది, మీరు పొందినట్టు అవుతుంది, మీది కూడా వాళ్ళకి పాస్ అవుతుంది. ఇద్దరికీ ప్రమాదం, ఇవ్వటము ప్రమాదమే, తీసుకోవటం కూడా ప్రమాదమే. మీరే ఓన్ గా వెళ్ళి తీసుకోవాలి. ఆ బస్తాలతో సముద్రపు ఆ బళ్ళంట తీసుకొచ్చినప్పుడు, లేదా కిరాణా షాప్ దగ్గర పెద్ద పెద్ద బస్తాలతో బయట పెట్టినప్పుడు అది కొనుక్కోవాలి. ఆల్రెడీ ప్యాకెట్లతో ఉన్న బ్రాండెడ్ ఉప్పు తీసుకోకూడదు. ఇది డైరెక్ట్ గా సముద్రపు ఉప్పు ద్వారా న్యాచురల్ గా వచ్చిందే తీసుకోవాలి. వేరే ఎక్కడ అరువు తీసుకోకూడదు, అది నెగిటివ్ పాస్ చేస్తుంది అనమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, చాలా మంది ఈ ఇనప వస్తువులు, అంటే ఇంట్లోకి మనకి కావాల్సినటువంటి ఇనప వస్తువులు, లేడీస్ అయితే, మహిళలు అయితే కింద వాళ్ళు పోర్షన్ లో వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర కత్తిరి తీసుకుంటా ఉంటారు. కొంచెం కత్తిరి ఇవ్వండి, హెయిర్ స్టైల్ కట్ చేయాలి, లేకపోతే బట్టలు కట్ చేయాలి, ఇంకా దేనికో అడిగి తీసుకుంటారు. లేకపోతే మొక్కల్ని కట్ చేయడానికి ఉపయోగిస్తుంటారు, వేరే వాళ్ళ దగ్గర అడిగి తీసుకుని. ఇది ఎప్పుడు చేయకూడదు. అలాగే జెంట్స్ అయితే ఏదన్నా పార గాని, పలుగు కానీ, కత్తి గాని ఇలాంటివి కూడా తీసుకుంటా ఉంటారు. అస్సలు తీసుకోకూడదు. అది నెగిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది అనమాట. వేరే వాళ్ళ వస్తువులు, ఇనప వస్తువులు, అది కత్తిరైనా, కత్తి అయినా, గొడ్డలైనా, పలుకైనా, పారైనా సరే, ఇంకా ఇంటి పనులకి గమేళాలు కూడా ఉపయోగిస్తారు. అస్సలు వేరే వాళ్ళవి తీసుకోకూడదు. వాడుకున్న నెగిటివ్ అంతా ఈ తీసుకున్న వాళ్ళకి వస్తుంది.
వీళ్ళకున్న నెగిటివ్ ఎప్పుడు వాళ్ళకి వెళ్తుంది? ఇలా పని వాడేసిన తర్వాత వీళ్ళ నెగిటివ్ వాళ్ళకి వెళ్తుంది. ఇద్దరికీ ప్రమాదమే. ఉప్పు అయితే ఇద్దరి దగ్గర ఎట్లా తీసుకోకూడదు, ఒకరినొకరు మళ్ళీ వీళ్ళు ఆ ఉప్పు తీసుకెళ్లి తిరిగిస్తారు. ఇలా కూడా నెగిటివ్ ఇంట్లోంచి మళ్ళీ వాళ్ళకి పాస్ అవుతుంది. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఉప్పుని మీరు తెచ్చుకుంటే మీరు నెగిటివ్ ని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఆ ఉప్పులోకి ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్తుంది. సరిగ్గా అర్థం చేసుకోండి. ఇక్కడ అడిగితే ఏమవుతుంది అనుకుంటారు. ఆ ఉప్పు కాస్ట్ ఎంత ఉంటుంది? పెద్ద కాస్ట్ కూడా ఉండదు. ఒక కేజీ 15 రూపాయలు, 20 రూపాయలు మహా అయితే. దానికోసం మనం వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా ఇంట్లోకి తెచ్చుకున్నట్టు అవుతుంది. మళ్ళా మీరు కొనుక్కున్నప్పుడు ఉప్పు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా మళ్ళీ తిరిగి మీరు ఆ కప్పు తీసుకెళ్ళి ఇచ్చేటప్పుడు వాళ్ళకి నెగిటివ్ వెళ్తుంది అనమాట. అలా ఇద్దరికీ ప్రమాదమే. అలాగే ఈ కత్తెర్లు, కత్తులు, పలుగులు, గొడ్డళ్ళు, పారలు, ఇంకా కొంతమంది స్టిచ్చింగ్ ఆ బ్లౌజులు కుట్టడానికి ఉక్సులు ఆ సూది తీసుకుంటా ఉంటారు. అలా కూడా నెగిటివ్ వస్తుంది అనమాట. ఇనప వస్తువు, కత్తిరి, సూది, ఇలాంటి ఇంకా ఏది కూడా ఇంకా నెగిటివ్ సంబంధించిన ఐరన్ వస్తువులన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. మీరు స్వయంగా కొనుక్కోవాలి షాప్కి వెళ్ళి. కానీ మీరు స్వయంగా ఆల్రెడీ వాడిని వేరే వాడిని అసలు తీసుకోకూడదు. మీ కూడా ఇవ్వకూడదు. మళ్ళా వాడు పని పూర్తి చేసిన తర్వాత మీ దగ్గరికి తీసుకొస్తారు కదా, ఆ పని ఆ దగ్గర ఉన్న నెగిటివ్ అంతా మళ్ళీ మీ ఇంటికి తీసుకొచ్చి మూట కట్టినట్టు చక్కగా గిఫ్ట్ గా అప్పచెప్పినట్టు అవుతుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో అట్లా ఇనుప వస్తువులు మీరు ఇవ్వకండి. వాడిని మళ్ళీ తీసుకోకూడదు అనమాట మనం. అయితే ఇక వదిలేసుకుంటే ఇచ్చేయండి, మళ్ళా తెచ్చారంటే నెగిటివ్ వస్తుంది. లేదా పెద్ద కాస్ట్ ఏమి ఉండవు, అవి కొనుక్కోవడం బెస్ట్ అనమాట. సూది అనేది మనం చిన్న కాస్ట్, అది ఎంత ఉంటుందండి, అది తీసుకుంటే ఏమైంది అంటారు. మరి వాళ్ళ దగ్గర ఉన్న నెగిటివ్ మీకు వస్తుంది. కావాలంటే అలా చేయండి. ఇవేంటంటే చూడటానికి సిల్లీగా ఉంటాయి కానీ చాలా డేంజరస్ అనమాట. అప్పుడు దాకా ఉన్న లైఫ్, అప్పుడు దాకా ఆ స్టిచ్చింగ్ చేసేటటువంటి బిజినెస్, టైలరింగ్ బాగా నడుస్తుందండి. అనుకోకుండా వీళ్ళు సూది ఇరిగిపోయిందనో, లేకపోతే ఆ చెల్లు వేరే షాప్ పెట్టి ఉంటుంది, లేకపోతే ఇంట్లో ఇంకేదో సంథింగ్ తెలిసిన వాళ్ళ దగ్గర టక్కుని తీసుకుంటారు, కత్తెరు అర్జెంట్ కట్ చేయాలి, తొందరగా ఇచ్చేయాలి వాళ్ళకి అన్నట్టు. ఆ రోజు నుంచి మొదలవుతుంది పతనం అనమాట. వారికి తెలియదు ఆ విషయం. ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇంకా ఈ ఉప్పు ప్రభావం అనేది మీరు చాలా బాగా నేర్చుకోవాలి, ఎందుకంటే చాలా డేంజరస్ కూడా. త్వరగా నెగిటివిటీని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. మనం ఇది ఏదో మామూలుగా తీసేసుకుంటాం, చాలా సీరియస్ గా తీసుకోవాలి విషయాన్ని. ఎవరి దగ్గర తీసుకోకూడదు, మనమే వెళ్ళి కొనుక్కోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిరిగిపోయిన నోట్లు అంటే చాలా మంది ఈ 500 నోటు, 100 నోటు ఇలా చిరిగిపోయిన వాటిని పర్సులో పెట్టుకుంటారు. ఎప్పటికప్పుడు వెళ్ళి బయట మార్చొచ్చు, బ్యాంకులో ఇవ్వచ్చు అని చాలా సేపు అట్లా ఉంచుకుంటారు చాలా రోజుల పాటు. అస్సలు పెట్టుకోకూడదు. అది నెగిటివ్ ఎనర్జీ. చిరిగిపోయిందంటే దాని ఎనర్జీని కోల్పోయిందని అర్థం.
కోల్పోయిన తర్వాత చిరిగిపోద్ది. అది చిరిగిపోయిన తర్వాత అసలు దాన్ని ఉంచకూడదు. పాత నోట్లు కూడా పెట్టుకోకూడదు. ఫ్రెష్ గా బ్యాంక్ నుంచి తీసుకొచ్చినటువంటి నోట్లు, కొత్తగా ఉన్న నోట్లు మాత్రమే పెట్టుకోవాలి. పాతవి మార్చేస్తూ ఉండాలి. పాత వాటికి ఎనర్జీ కోల్పోయి ఉంటది అనమాట. వాటికి చిరిగిపోయినా బాగా పాత పడిపోయినాయి కూడా పర్సులో పెట్టుకోకూడదు, బీరువాలో పెట్టుకోకూడదు, లాకర్లో పెట్టుకోకూడదు. చిరిగిపోయిన ఆ యొక్క నోట్లు కానీ బాగా పాతయి చూస్తేనే పాతగా అనిపిస్తా ఉంటాయి. ఎప్పుడు చాలా షార్ప్ గా మెరుస్తూ ఉండాలి. కొత్త నోట్లు మాత్రం పెట్టుకోవాలి. పర్సులో కానీ, మీ లేడీస్ బ్యాగుల్లో కానీ, మీ లాకర్లో కానీ, బీరువాలో కానీ, ఇంట్లో కానీ. పాత నోట్లు భద్రంగా దాస్తారు, ఎట్టి పరిస్థితుల్లో దాయకూడదు. చాలా మంది ఏంజల్స్ నెంబర్స్ అని 786, 369, 9999, 7777, 3333, 1111 ఈ నోట్లు చాలా దాచేస్తూ ఉంటారు లాకర్లో పెట్టి తీయకుండా. అప్పుడు ఏమవుతుంది, అది నోట్లు స్టక్ అయిపోతాయి. స్టక్ అయిపోయి మనమే ఆ డబ్బు రావటాన్ని అడ్డుకున్నట్టు అవుతుంది. ఈ విషయాలు చాలా మందికి తెలియదు. నేను ఆల్రెడీ గత వీడియోస్ లో చెప్పాను. ఒక అమ్మాయి దాదాపు 1 crore వరకు ఆ ఏంజల్స్ నెంబర్స్ నోట్లు దాచిపెట్టింది ఒక 5 ఏళ్ల పాటు, ఎక్కడో ఎవరో చెప్పారని చెప్పేసి. దాంతో తను బిజినెస్ ఉమెన్ గా ఉన్న ఆమె ఒక్కసారిగా బిజినెస్ అంతా లాస్ అయిపోయింది. స్టక్ అయిపోతున్నా సరే బిజినెస్ లాస్ అవుతున్నా కానీ ఆమెకు తెలియలేదు. ఆ నోట్లు లాక్ చేయటం ద్వారా ఎప్పుడో ఒకసారి సాంబ్రాణి వేస్తూ ఆ నోట్లు ముట్టుకోకుండా ఆ లాకర్లు ఎప్పుడు లాక్ చేసి స్టక్ అయిపోయేలా చేసింది. ఈ ఏంజల్స్ నెంబర్స్ నోట్లు మనకు ఆ నెంబర్ ఎందుకు వస్తుందంటే యూనివర్స్ డైరెక్ట్ గా ఎవరితోనూ మాట్లాడదు. ఒక గురువుల ద్వారా లేకపోతే ఒక సింబల్స్ నెంబర్స్ ద్వారా తెలియచేస్తుంది. మనం ప్రత్యేకంగా ఆ నెంబర్ల కోసం వెతకూడదు. మనం ఒక బజార్కి వెళ్తున్నాం, ఒక ఊరు వెళ్తున్నాం, అనుకోకుండా 9999 కనిపిస్తే మన ప్రమేయం లేకుండా సడన్ గా మనం అనుకోకుండా చూడాలి. అనుకోకుండా చూస్తే కనిపిస్తేనే కరెక్ట్. అది మనం వెతుకుతా ఉంటాం, అది 77 కనిపిస్తుందా, 1111 కనిపిస్తుందా, ఏమైనా కనిపిస్తే వెతికి చూస్తే మాత్రం అది సర్ప్రైజ్ కాదు. అనుకోకుండా కనపడాలి, అప్పుడే విశ్వ సంకేతం అవుతుంది, అది శుభ సంకేతం అవుతుంది. మీ ఇంట్లో తెచ్చి పెట్టేసుకుంటే డబ్బు అనే ఫ్లోని మీరే అడ్డుకున్నట్టు అవుతుంది. డబ్బు ఎప్పుడు సరఫరా అవుతూ ఉండాలి. నది నీరు ఇలా ప్రవహిస్తూ ఉంటుంది, అడ్డు కట్టేస్తే ఏమవుతుంది, ఆ నీరు స్టక్ అయిపోతుంది. డబ్బు రావటాన్ని కూడా మనం అడ్డుకున్నట్టు అవుతుంది. లాకర్లు వేసి బంధించేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అసలు ఏంజల్స్ నెంబర్స్ అసలు దాయకూడదు. ఫ్రీగా ఆ నెంబర్ కనిపించిందా మనం వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు కూడా చాలా మంది ఎతుకుతారు, అట్లా వెతకూడదు. మీ ప్రమేయం లేకుండా ఆటోమేటిక్ గా అనుకోకుండా కనపడాలి, అది విశ్వ సంకేతం.
మీకేదో మంచి జరగబోతుంది, ఇంకా ఫ్రీక్వెన్సీని మార్చండి, ఇంకా హై ఎనర్జీని రిలీజ్ చేయండి, చాలా హ్యాపీగా ఉండండి, మీ కోరిక నెరవేరబోతుంది, లేదా గురువు ద్వారా మీకు జ్ఞానం రాబోతుంది, మీరు క్లాస్ జాయిన్ అవుతున్నారు, విశ్వ సంపదలను పొందటానికి, యూనివర్స్ నియమాలు తెలుసుకోవటానికి ఆ విశ్వ జ్ఞానాన్ని మీరు పొందబోతున్నారు, లేకపోతే మీరు అనుకున్న కోరిక నెరవేరబోతుంది అనే సంకేతము ఈ 11 11 22 22 33 33 369 786 నెంబర్ల యొక్క గుర్తింపు అనమాట. దాని అర్థం అది. లాక్ చేయకూడదు. లాకర్లో లాక్ చేసి హారతిస్తూ ఉంటారు ఎప్పటికీ వాడకుండా, ఇంకా ఏదో అదృష్టం వస్తుంది అనుకోండి, రానే రాదు. అది ఒక సంకేతాన్ని తెలియచేస్తుంది. ఇప్పుడు మనం మన మొక్కల్లోకి వెళ్ళినప్పుడు సీతాకోక చిలుకలు అనుకోకుండా మన చుట్టూ తిరుగుతాయి. బాగుంది కదా అని చెప్పి పట్టుకుంటే ఏమవుతుంది? అది ప్రకృతిలో స్వేచ్ఛగా విహరించాలి. మన ఆనందం కోసం దాన్ని పట్టుకున్నాం అనుకోండి, పొరపాటున దానికి ఏదన్నా అయితే అది మరణిస్తుంది. అది వదిలిపెట్టేయాలి. ఆ సంకేతం ఎందుకు మన చుట్టూ తిరుగుతుంది? మీకు మంచి జరిగిపోతుంది, మీ లైఫ్ టర్న్ అవుతుంది, యూనివర్స్ సంకేతం అనమాట. మీ జీవితం నెక్స్ట్ చాలా బాగుంటుంది. దాన్ని బంధించకూడదు, మనకు నచ్చింది కదా అని చెప్పి. చాలా మంది కూడా రామచిలకల్ని, పావురాల్ని బంధిస్తారు. అవి స్వేచ్ఛగా ఈ ప్రకృతిలో తిరగాలి. ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి. తిరిగితేనే వాటికి ఆనందం. మన ఆనందం కోసం వాటిని ఒక పంజరం తయారు చేసి బంధిస్తాం. ఒక జాంకాయ పెడుతూ ముచ్చట పడుతూ ఉంటారు, కానీ అది లోపల లోపల బాధపడుతూ ఉంటుంది. వేరే చిలకలతో కలిసి అవి తిరగాలి. తిరిగి మన తోటలోకి, మన మొక్కల మీదకి ఆటోమేటిక్గా రావాలి. వాటిని ఆహ్వానించాలి. వాటికి ఆహారాన్ని ఏర్పాటు చేసేసి ఒక గ్రిల్స్ లాగా పెట్టేసేసి వాటి పైన ఆహారం పెట్టి వాటర్ పెట్టి వాటికి అవే వచ్చి ఆడుకునేలాగా, మనకి ఆనందాన్ని ఇచ్చేలాగా మళ్ళీ అవి తినేసి ఆ స్వేచ్ఛగా మళ్ళీ వెళ్ళిపోవాలి. వాటి స్నేహితులతో కలిసి, మిగతా పక్షులతో కలిసి స్వేచ్ఛగా తిరగాలి. అది అన్కండిషనల్ లవ్ అంటాం. మన ఆనందం కోసం మనకు నచ్చిందని చెప్పేసి ఆ స్వేచ్ఛ జీవిని బంధించి ఒక షెడ్ తయారు చేసేసి పెడుతూ ఉంటారు చాలా మంది. అట్లా ఎప్పుడు పెట్టకూడదు. అది నెగిటివ్ ఎనర్జీని పాస్ అవుతుంది. అప్పటి నుంచే వీళ్ళకి చాలా డిసీజెస్ స్టార్ట్ అవుతాయి. ఇంట్లో డబ్బు రాకుండా ఆగిపోద్ది. అవి బాధపడుతూ ఉంటాయి లోపల లోపల. మన ఆనందం కోసం వేరే జీవుల్ని బంధించకూడదు. అవి స్వేచ్ఛా జీవులు. అవి ఎప్పుడు తిరుగుతూ ఉండాలి. వాటికవే రావాలి. వాటికవే వచ్చేలాగా మనకి ఆ ప్రకృతిలో ఆ ఏర్పాట్లు చేసుకోవాలి మనం. ఆ గింజలు వేయటం, అవన్నీ ఫుడ్ పెట్టడం, ప్రతిరోజు ఇష్టమైతే వాటికి వాటర్ పెట్టడం చేయటం ద్వారా మనకి చాలా మంచి జరుగుద్ది. కానీ దేన్ని బంధించకూడదు. అట్లాగే చాలా మంది చూడండి, ఫంక్షన్లప్పుడు పెళ్లికి వెళ్ళాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కయ్యదో, తల్లిదో, చెల్లిదో, లేకపోతే పక్కింటి వాళ్ళదో, చుట్టాలియో నగలు తీసుకుంటూ ఉంటారు.
కొంతమంది దువ్వెను ఒక ఇంట్లోనే ఒకటే దువ్వెను వాడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అట్లా వాడకూడదు. మిగతా వాళ్ళకి ఆ చుండ్రు వచ్చేయటమో నెగిటివ్ పాస్ అవుతుంది. ఎందుకంటే చూడండి, ఇంట్లో ఒక ఐదుగురు ఉన్నారనుకుందాం, ఐదుగురు మైండ్ సెట్లు వేరేగా ఉంటుంది. ఆ తలలో రిలీజ్ అయ్యే నెగిటివ్ కూడా వేరే వేరేగా రిలీజ్ అవుతుంది. వీళ్ళు డిప్రెషన్ లో ఉన్నప్పుడు వైట్ గా ఆ పేలు రావటమో లేకపోతే పెయిన్ కొరకడం సంథింగ్, ఇంకా ఒక్కొక్క వ్యక్తి తలలో ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది, నెగిటివ్ ప్రాసెస్. దాన్ని మీరు ఏరి కోరి తెచ్చుకున్నట్టు అవుతుంది. ఆ దువ్వెన కాస్ట్ ఎంత ఉంటుంది దానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే నెగిటివ్ పొందుతారు మీరు. దానికి కూడా పిసినారితనాన్ని వ్యక్తం చేస్తే మీరు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ వ్యక్తికి ఉన్న నెగిటివ్ మొత్తం మీకు అంటుకుంటుంది. మన ఇంట్లో వాళ్ళే కాదనుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఒకళ్ళు వాడిన దువ్వాన్ని వాడకూడదు. ఒకళ్ళు వాడిన ఆ తల పిన్నీసులు గాని క్లిప్పులు గాని మరొకరు వాడకూడదు. అలాగే ఒకరు వాడిన నగలు ఆ ఫంక్షన్కి వెళ్ళటానికి వేరే వాళ్ళు తీసి పెట్టుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ వేరే వాళ్ళు కూడా ఇవ్వకూడదు. మొహమాట కొద్దీ మీరు కూడా ఇవ్వకూడదు. సొంత వాళ్ళకైనా సరే. వాడు వెళ్ళి వచ్చిన తర్వాత మీకు చూడండి, తర్వాత నుంచి మొత్తం లాస్ వస్తూ ఉంటుంది. ఆడ ఫంక్షన్కి వెళ్ళి తెచ్చి నగలు ఇచ్చిన తర్వాత మీరు పెట్టుకుని చూడండి, ఆ ఇంట్లోకి మీకు నెగిటివ్ స్టార్ట్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ లేడీస్ వాడే ప్రతి వస్తువు, పట్టు చీర కానీ, గ్లౌజెస్ కానీ, ఇంకా నగలు కానీ, క్లిప్లు కానీ, దువ్వెన్లు కానీ, ఇంకా మీరు వాడే ప్రతి ఆ బ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ కానీ వేరే ఎవరికి ఇవ్వకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. బట్టలు కూడా ఆ మీరు వేసుకునే ఆ లెహంగాలు కానీ, పట్టు చీరలు కానీ, లేడీస్ సంబంధించిన ప్రతిదీ కూడా, మీ లెదర్ బ్యాగ్ కూడా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. వాళ్ళు మళ్ళీ నెగిటివ్ తీసుకొస్తారు. మీరు ఆ రోజు నుంచి చూడండి, డబ్బులు టైట్ అవుతుంది, ఆ చేస్తున్న బిజినెస్ లాస్ అవుతుంది, మానసికంగా కూడా నెగిటివ్ పొందుతారు. అప్పుడు దాకా ఉన్న లేని నెగిటివ్. ఇవి చాలా ఇంపార్టెంట్. వినటానికి దానికి కూడా ఇబ్బంది అవుతుందా అని ఆశ్చర్యంగా మీకు అనిపిస్తుంది. మీరు ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చెప్పిన ఏ వస్తువు కూడా ఎవరికి ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుంచి కూడా తీసుకోకూడదు. ఇవ్వటమే కాదు, తీసుకోవటం కూడా చేయకూడదు. మీకు మీరే సమయం ఉన్నప్పుడు మీరు అనుకూలంగా మీరు విజువలైజేషన్ చేసుకుని పొందాలి తప్ప బంగారం తీసుకోకూడదు, తర్వాత పెట్టుకోకూడదు వేరే వాడి. ఎందుకంటే వాళ్ళు వాడిన బంగారం వాళ్ళ నెగిటివ్ కూడా ఉండొచ్చు. అది అప్పటిదాకా లేని మీకు నెగిటివ్ అంటుంది. మీరు వేసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నెగిటివ్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తారు. వాళ్ళకి అప్పటిదాకా బాగున్నది ఈ వ్యక్తి ద్వారా నెగిటివ్ వెళ్తుంది.
వాళ్ళు ఫీల్ అవుతారు కదా అని మీరు అన్నప్పుడు మీరు అనుకుని మీరు ఫీల్ అవుతారు. సొంత అక్క కదండి, ఇవ్వకపోతే దానికి ఇష్టం లేదు ఇవ్వటం, నేను అప్పుడు ఇచ్చాను నాకు ఇవ్వటానికి ఏడుస్తుందని అనుకుంటా ఉంటారు. ఇది వాళ్ళకి తెలియదు లా ఆఫ్ అట్రాక్షన్. ఆ నెగిటివ్స్ ఎనర్జీని పెద్ద మొత్తంలో కొండలేగా మనం పొందుతామన్న సంగతి వాళ్ళకి తెలియదు. అలా ఇవ్వకూడదంట, ఒకరి ఒకరు వేసుకోకూడదు అన్నారు, ప్రాబ్లమ్స్ వస్తాయి, నెగిటివ్స్ వస్తాయి అని ఒక మాట చెప్పి వదిలిపెట్టేయాలి. మరి వాడు ఫీల్ అవుతారు కదా అంటే, వాడు ఫీల్ అవుతారని మీకేస్తే మీ ఫైనాన్షియల్ స్టేటస్ అంతా నాశనం అయిపోతుంది. ఆ ఇల్లంతా కూడా డబ్బు రాకుండా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అప్పుడు ఎవరికి లాసు? ఈ వ్యక్తి అనారోగ్యం పాలు కూడా అవ్వచ్చు. అప్పటి వరకు చాలా బాగున్న వాడు చూడండి, సడన్ గా ఎందుకు ఇట్లా జరిగిందండి మాకు అర్థం కావట్లేదు అంటారు. సడన్ గా బిజినెస్ లాస్ అయిపోయింది, సడన్ గా తను ఆ జాబ్ను కోల్పోవచ్చు, ఆ నగలు కూడా తాకట్టు పెట్టేసాయి కోల్పోవచ్చు. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనకి వినటానికి ఈ విషయాల్లో ఇంత రీజన్ ఉంటుందా అని ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక చిన్న చుక్క చాలంటారు చూసారా, 100 లీటర్ల బాణలో అని అమృతం ఉంటుంది అనుకుందాం. ఒక 100 లీటర్ల బాణలో అమృతం ఉంది. చిన్న డ్రాప్ విషం చుక్క పడితే ఏమవుతుంది? ఏం కాదని తాగేస్తే ఏమవుతుంది? అందరూ మరణిస్తారు. అలా ఈ చిన్న చిన్న విషయాల కింద మీకు వినటానికి ఇంత ఉంటుందా వీటిలో అనిపిస్తుంది. మీకు తెలియకుండా చాలా ఇళ్లలో ఇలా లాస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. రీజన్ ఇదని వారికి తెలియదు. అలా లాస్ అయిపోయాము, సడన్ గా ఒకరికి అనారోగ్యం పాలయ్యారు, ఒకరు పెద్ద ఎత్తున డబ్బులు మోసపోయారు, లేకపోతే ఇంకేటో జరిగిందని చెప్పి చాలా లాస్ అయిన సందర్భాలు వారు తల పగల కొట్టుకుంటారు, అర్థం కాదు, బుర్ర బద్దలైపోతుంది. ఏం జరిగింది, నిన్నటి దాకా బానే ఉన్నాం కదా, తను ఆ నగలు పెట్టుకెళ్ళి మళ్ళీ వచ్చే తెచ్చింది అంటే అక్కడి నుంచి నెగిటివ్స్ తెచ్చింది తెలియదు. మీరు పక్కింటి వాళ్ళు ఉప్పు తెచ్చుకున్నారో తెలియదు, మీరు ఇచ్చారో తెలియదు, ఏ పలుగో పారో పిన్నిసో సూదో ఇలా వేసుకున్నారో తెలియదు, పట్టు చీరలు ఎవరికి ఇచ్చారో తెలియదు. ఆ తర్వాత ఆ చనిపోయినటువంటి విగ్రహం అప్పుడే తెచ్చిపెట్టి ఉండొచ్చు. తయారు చేసి ఆర్డర్ ఇచ్చిన తర్వాత భలే తయారు చేసి అచ్చం రియల్ మనిషిలాగా ఉందని తయారు చేసుకుంటారు. ఆయన ఇక్కడే ఉన్నాడు, ఆమె ఇక్కడే ఉంది అన్నట్టుగా తయారు చేస్తారు అంత ఖర్చు పెట్టి. తీరా రోజు నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. వారి బట్టలు చనిపోయిన వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటా ఉంటారు, రోజు నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ వస్తువులు అవన్నీ కూడా, షూ ఒకరు వాడిన షూస్, ఒకరు వాడిన చెప్పులు, ఒకరు వాడిన సాక్సులు, ఒకరు వాడేసిన బట్టలు, ఒకరు వాడేసిన ప్రతి వస్తువు ఏది కూడా ఇతరులది మీరు వాడకూడదు. వారు కూడా నెగిటివ్స్ అన్ని కూడా మీకు అంటుకుంటాయి, మీకున్న నెగిటివ్స్ అన్ని వారికి స్ప్రెడ్ అవుతాయి. సడన్ గా నెగిటివ్ స్టార్ట్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు. మీ జీవితం బాగుండాలంటే ఈ పనులు ఎప్పుడు చేయకండి.
మీ జీవితాలు ఎప్పుడు అద్భుతంగా ఉండాలి, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని నేను అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయితే మీకేదన్నా క్లాస్ కావాలనుకున్నప్పుడు, జాబ్ కావాలా, మ్యారేజ్ కావాలా, లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయా, డైవర్స్ దాకా వెళ్ళారా, గొడవలు ఉన్నాయా, ఆస్తి గొడవలు ఉన్నాయా, లేకపోతే అప్పులు తీరట్లేదా, ఎవరికో ఇచ్చారు వాళ్ళు ఇవ్వట్లేదా, ఇంకా పర్సనల్ విషయాలు చాలా ఉంటాయి. ఇక్కడ మనం పర్సనల్ క్లాసెస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. 1 to 1 only personal classes. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు పర్సనల్ క్లాస్ చెప్పి మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ ఏదైనా కావచ్చు. చాలా దేశాల నుంచి క్లాసెస్ జాయిన్ అవుతున్నారు వీడియో కాల్స్ ద్వారా. మీరు కూడా మీకు కావాలనుకున్నప్పుడు మీ లైఫ్ మారాలా, మీకు తెలియకుండా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా, అప్పుడు దాకా బాగున్న వాళ్ళు సడన్ గా కొలాప్స్ అయ్యారా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకా మీ యొక్క జీవితాల్లో బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, ఎనీథింగ్ ఏదైనా కావచ్చు. ఆ కింద నెంబర్ లో మీరు అపాయింట్మెంట్ తీసుకుని కాంటాక్ట్ చేయండి. మీకు పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుద్ది. మీ ఒక్కరికే కొన్ని వందల మందికి చెప్పే సమయాన్ని ఆ ఒక్కరికే క్లాస్ చెప్పడం జరుగుద్ది. దీంట్లో బేసిక్ క్లాసెస్ ఉంటాయి, బిజినెస్ క్లాసెస్ ఉంటాయి, ఒక సెలబ్రిటీ క్లాసెస్ ఉంటాయి, ఒక సినిమా యాక్టర్ కి, సినిమా హీరోయిన్ కి, లేకపోతే ఒక బిజినెస్ పెట్టి పెద్ద ఎత్తున అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనిపిస్తుంది, ఇంకా మీరు స్పెషల్ పర్సన్ గా ఎదగాలనిపిస్తుంది, మీరు కోరుకున్న జాబ్ను పొందాలి, కోరుకున్న మ్యారేజ్ లైఫ్ పార్ట్నర్ ని పొందాలి, ఇంకా ఎనీథింగ్, కోరుకున్న కారు, కోరుకున్న హౌస్, మీ మనసులో ఏమైనా సందేహాలు ఉన్నాయో తప్పకుండా ప్రతి దానికి మీకు నేర్పించడం జరుగుద్ది. ప్రతి దానికి మీరు కోరుకున్న దాన్ని పొందాలంటే కూడా ఎట్లా పొందాలి, ప్రతి దానికి ఇంట్లో నెగిటివ్స్ ఉన్నాయా, ఒంట్లో ఉన్నాయా, చాలా ఇబ్బందులు పాలవుతున్నారా, అనేక సమస్యలకి ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. మీకు కావాలనుకున్నప్పుడు కింద నెంబర్లో కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.